దుఃఖం, అవమానం, లక్ష్యం, విజయం అన్నీ కలగలిపిన ఒక సందేశాత్మక చిత్రం. ఇది ఒక యువకుడి సక్సెస్ స్టోరీ.
హాయ్ ప్రియా, రండి డ్రాప్ చేస్తాను.
హాయ్. వద్దు, మా ఫ్రెండ్స్ కార్ తెస్తానన్నారు, వాళ్ళతో పాటు వెళ్తాను.
రండి పర్లేదు, నేను డ్రాప్ చేస్తాను అంటున్నాను కదా.
పర్లేదు, మీరు వెళ్ళండి, మా ఫ్రెండ్స్ వస్తానన్నారు కదా, వాళ్ళతో నేను వస్తాను.
ఖాళీగానే ఉంది కదా బైక్, వెనకాల సీట్ కూడా ఖాళీగా ఉంది, రావచ్చు కదా, నేను తీసుకెళ్తాను అంటున్నాను కదా.
ఆ పర్లేదులేండి, మీరు వెళ్ళండి, నేను వస్తానులేండి, మా ఫ్రెండ్స్ వస్తున్నారన్న.
ఖాళీగానే ఉంది.
హాయ్ ప్రియా.
హలో.
ప్రియా.
ఓకే, వెళ్దాం వెళ్దాం.
చాలా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
ఎంతో ఇష్టపడే అమ్మాయి కనీసం బైక్ ఎక్కడం కూడా ఇష్టపడట్లేదు. ఇలాంటి సమయంలో దుఃఖం తప్ప వేరే ఆలోచన ఉంటుందా? ఇప్పుడు విశ్వ పరిస్థితి ఇదే. స్నేహితుల్ని కలవడానికి బయలుదేరాడు విశ్వ.
హాయ్
సమ్మర్ కదా, ఎక్కడైనా ట్రిప్కి వెళ్దామా?
ట్రిప్పా? ట్రిప్ అంటే గోవా?
గోవా పోదామా?
ఆ, ఓకే.
గోవా ఓకే.
ఓకే.
ప్రియా, నేను కూడా రావచ్చా? తీసుకెళ్తారా నాకు గోవా?
గోవా అంటే డబ్బుతో కూడుకున్న పని కదా, అంత నీకు స్తోమత ఉందా? అంత డబ్బు ఖర్చు పెట్టుకుని రాగలవా? ఇప్పుడు నువ్వు గోవా రావటం కోసం ఈ డొక్కు బండి వేసుకొని వస్తావా?
ఓకే, గోవా స్టార్ట్. ఓకే, అన్ని అన్ని రెడీగానే మనం వెళ్ళిపోవచ్చు.
ఈ ఒక్క అవమానం విశ్వాన్ని ఆలోచనల్లో పడేసింది. ఎంత స్నేహితుడైనా విలువ డబ్బును బట్టి వస్తుందని తెలుసుకున్నాడు. అవమానం, దుఃఖంతో అక్కడి నుంచి బయలుదేరాడు. ఏదో ఒక రకంగా డబ్బు సంపాదించాలని ఫిక్స్ అయ్యాడు విశ్వ. అప్పుడే ఇంటర్నెట్లో ఏడిఎంఎస్ కంపెనీ గురించి తెలుసుకున్నాడు. మెంబర్గా జాయిన్ అవ్వడానికి నిర్ణయించుకున్నాడు. జాయిన్ అవ్వడానికి ఆఫీస్కి బయలుదేరారు విశ్వ. ఏడిఎంఎస్లో జాయిన్ అయ్యి పని మొదలుపెట్టాడు. దాంట్లో వచ్చే లాభాలతో ఇంకా చురుగ్గా పనిచేశాడు. రోజురోజుకు సంపాదన పెంచుకున్నాడు. చాలా కస్టమర్స్తో డీల్స్ చేశాడు. ఒక సక్సెస్ఫుల్ ఏడిఎంఎస్ మెంబర్గా ఎదిగాడు.
మనకి ట్రావెల్ బైక్.
ఆరు నెలల తర్వాత విశ్వ లైఫే మారిపోయింది. తనకంటూ సొంత కార్, మంచి డబ్బు, ఖరీదైన ఫోన్, సొంత ఇల్లు, ఒక సక్సెస్ఫుల్ ఏడిఎంఎస్ ఎంప్లాయీగా ఎదిగాడు. తన హేళన చేసిన స్నేహితుల కంటే సంపన్నుడయ్యాడు. అనుకోకుండా వాళ్ళు ఒక రెస్టారెంట్లో కలిశారు.
వీడు విశ్వాలా ఉన్నాడే.
వాడు వీడు ఏంటి, తన విశ్వానే కదా.
తను ఎవరి దగ్గర అవమాన పాలయ్యాడో వాళ్ళ దగ్గరే వాళ్ళు షాక్ అయ్యేలాగా చేశాడు. తను ఎక్కడ పోగొట్టుకున్నాడో అక్కడే వెతికాడు. తన గర్ల్ ఫ్రెండ్ని తీసుకెళ్లి తను ఎలా ఎదిగాడో వివరించాడు. ఇది విశ్వ ADMS success story.
చూడండి ఫ్రెండ్స్, ప్రపంచంలో ఉన్న బిలియనియర్స్ అంతా నెట్వర్కర్సే. చాలీ చాలని జీతాలతో సతమతమవుతున్నారా? మరి మా ఏడిఎంఎస్ కంపెనీలో ఎలక్ట్రికల్ వెహికల్ కొనుక్కొని మీరు మీ జీవితాలనే మార్చుకోండి. అలాగే ఇంటి దగ్గర బీటెక్లు ఎంటెక్లు చేసి ఖాళీగా కూర్చున్నారా? మీరందరూ వచ్చి మా A D M S electrical vehicle network marketing ద్వారా సంపాదించుకునే బహు చక్కని అవకాశం ఉంది. అందరూ వినియోగించుకోండి. చూడండి ఫ్రెండ్, ఒక petrol vehicle minimum hundred kilometres వెళ్ళాలంటే త్రీ హండ్రెడ్ రూపీస్ ఆయిల్ వేయించుకోవాలి. అలాగే నెలకి త్రీ హండ్రెడ్ అంటే సంవత్సరానికి తొమ్మిది వేల రూపాయలు అవుతుంది. ఆ తొమ్మిది వేల రూపాయలు ఆదా అవుతుంది ఈ వెహికల్ మీరు నడపడం వల్ల. జస్ట్ మీకు పది రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. రోజు రెండు యూనిట్లు మాత్రమే కాలుతుంది ఫోర్ అవర్స్ ఛార్జింగ్ పెడితే. ఎలక్ట్రికల్ వెహికల్ కొనుక్కోవడం వల్ల మంచి ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు, నాలాగా లక్షలు సంపాదించవచ్చు. మీరు నాలాగా లక్షలు సంపాదించాలనుకుంటే ఆ స్క్రీన్ మీద ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you, thank you very much.